MHఇనాయతుల్లా సైలెంట్ గా ఉన్న వైరల్ గా మార్చిన నియోజకవర్గం ప్రజలు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం రహమత్పూర్ లో శుక్రవారం గుడ్ ఈవినింగ్ ప్రోగ్రాం ప్రజలు, యువకులు, మహిళలు స్వచ్ఛందంగా వచ్చి సామాజిక సేవా తత్పరులు ఎంహెచ్ ఇనాయతుల్లాని ఆహ్వానించి బాణసంచలాలు కాల్చి ఘనంగా సత్కరించడం జరిగింది. వీధి వీధి కొనసాగుతుండగా త్రాగునీరు, వీధి దీపాలు, ఇంటి పట్టాలు సమస్యల గురించి మహిళలు ఎంహెచ్ ఇనాయతుల్లాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన హిందూపురానికి మంచి రోజులు వస్తున్నాయని, స్థానికంగా ఉన్న నన్ను గెలిపించండి, ఖచ్చితంగా మీ సమస్యలన్నింటినీ నేను పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు. అనంతరం రహమత్పూర్ యువకులు ఎంహెచ్ ఇనాయతుల్లాతో సెల్ఫీ ఫోటో దిగేందుకు పోటీ పడ్డారు.
వేస్తాం, ఎందుకంటే మన స్థానికులు ఎవరైనా ఒకరు ఉండాలి.
क्या भैया खड़े तो तुम्हें जिता लेती हैं। जो पार्टी भी हो, हमना भैया होना एमएलए।
మన రహమత్పురంలాకే ఈ పొద్దు కష్ట సుఖాలకి వచ్చిండారు. మనం ఆయనకి ఈ మన నియోజకవర్గం నుంచే బాగా గెలిపించుకోవాలా. మళ్ళా వచ్చి మనకి ఏం కష్టాలు ఉండవో ఏమేం లేదో అంతా వచ్చి ఆయనకు వచ్చి మనము రిపోర్ట్ అంతా చెప్తున్నాము. ఆయన వచ్చి మన కష్టాలంతా చూసి మనకి మన కష్టాలంతా వచ్చి తీరుతున్నాడు. మన గ్యారంటీగా వచ్చి మనము వచ్చి ఇనాయత్ పెట్టుకే మనము ఓటు అయినా వేయాల.
మీరు ఖచ్చితంగా ఎన్నికల్లో ఓటేస్తారా?
మన మనము మన నియోజకవర్గంలో మన ఇనాయత్ భైకి విడిచి ఆయన చేసిండేది ఎన్నో పెండ్లు చేసిండారు. ఫస్ట్ వచ్చి నూట ఒక పెండ్లు చేసిండారు. కొన్ని పెండ్లు చేసి కొన్ని జనాలంతా ఇవ్వద్దు ఆయన తెలుసుకుంటున్నారు. తెలుసుకొని ఆయనకి ఇవ్వద్దు వచ్చి ఓటు వేయక ఉంటే అది మనకి మర్యాద లేకుండా ప్రశ్న అదే. దానికోసం గ్యారంటీగా వచ్చి ఆయన వచ్చి కష్ట సుఖాలు మన పల్లెలు పల్లెలకి వచ్చి ఆయన వచ్చి పెండ్లు చేసిండారు అందరికీను. దానికోసం మన వచ్చి ఆయనకి వచ్చి గ్యారంటీగా వచ్చి ఓటు వేయనే వేయాల.
మీ తరఫున అందరినీ ఓట్లు వేపిస్తారా?
గ్యారంటీగా ఈసారి వచ్చి మన ఇనాయత్ భాయ్కి వచ్చి మన నియోజకవర్గంలో హిందూపురము గ్యారంటీ గెలిపించుకుంటాం మనం. ఇదేమో గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్
అంటే స్థానికుడే కావాలని గెలిపించుకుంటారు.
గ్యారంటీగానే. మన లోకల్ ఎమ్మెల్యే ఉంటే మనకి తొందర లేదు. మనకి ఎమ్మెల్యే లోకల్గా ఉంటే మనం ఏమైనా ఉండి ఇక్కడ సిక్కున్నాను ఇంత ఉపయోగం కావాలంటే మనం మాట్లాడిచ్చి మనం గెలిపించుకోవచ్చు. ఎక్కడో ఉండే వాళ్ళకి వచ్చి మనం ఓటేసి ఎక్కడ ఎట్లా ఏమో ఎట్లా తెలుస్తుంది మనకి. వాళ్ళ వాళ్ళ ఫోన్ నంబర్ వాళ్ళ వాళ్ళు తెలుస్తుంది. మన మనం రిలయన్స్ పెట్రోల్ బ్యాంక్ తప్పితే మన అన్నయ్య ఇల్లు ఉంది, మనం డైరెక్ట్గా పోయేసి కలిసి మనం మాట్లాడేసి రావచ్చు మనము. దానికోసం మనం గ్యారంటీకి వచ్చి ఇనాయత్ బయటకు వచ్చి ఈసారి మెజారిటీలో భారీ మెజారిటీలో వచ్చి గెలిపించుకొని మనము ఈసారి మనము జై అనిపించుకోవాలి. జై హింద్, జై ఇన్షాల్లా, జై హింద్, జై కిసాన్.
एमएलए से अभी जिनमें भी इरादा निकाली ने निकाली नहीं सोच, गरीब लोगों को देखना, उनका पूछना, गड़पा गड़पा यात्रा करना, हर एक भी अच्छा करते हैं उन्होंने। लाइट पोल हंदे, नालियां का हंदे, लोकल एमएलए से आज को कौन भी हमारे हिंदूपुर में कौन भी नहीं। अब इनो प्रेजेंट खुन्ना का को ही इरादा सबका भी हम इनको जिताना को छह सौ हमारे इना, इनायतुल्लाह भाई को हमें जिता ले को, हमारे हिंदूपुर को हमें बचा लेना को हमें देखते ही कितने की एमएलए खोड़ी, टीडीपी से खोड़ी, वाईएसआर से खोड़ी, पूरे एमएलए खोड़े तो वे कले भी हमारा दर्द देखे ने, कौन भी देखे ने। आज को भी हमारी इनायतुल्लाह भाई उनको मालूम नहीं सका छे, हमना मालूम नहीं सका छे, हमना ప్రజలకు తెలియకుండానే వాళ్ళు ఎన్నో పనులు చే చేసినారు, చేస్తా ఉన్నారు. కులం కానీ మతం కానీ ఏదైనా కానీ అది కులం మతం లేకుండా చేస్తా ఉన్నారు. అందు అందుకని ఈ హిందూపూర్కి ఈసారి ఎమ్మెల్యే ఖచ్చితంగా మన ఎంహెచ్ ఇనాయతుల్లా గారే ఉండాలని మేమంతా కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం. ఏం మీరు ఇనాయతుల్లా అన్న గారికి ఓటేసి గెలిపించుకుంటారా?
ఆ, సరే, గెలిపించుకుంటాము. మాకు సేవ చేసేటట్టు గెలిపి గెలిపిస్తాం, నేనే గెలిపిస్తాను.
ఎస్ एमएलए से करते हैं क्या वो गड़पा गड़पा प्रोग्राम करते हैं वो भी करते बोलो। एक हमारे भैया आप एमएलए से करते हैं, लोकल एमएलए अब तक कौन नहीं है। अब हमारे भैया हम ना सबको भी हाथ लेको चलने के वास्ते करते हैं, क्या तुम्हें वोट डाल को जिताते हैं हमारे एमएलए?
జరుగు, వెనక్కి జరుగు, జరుగు.